Welcome to M M C News.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా డాక్టర్ సిబ్బంది పూలమాలతో ఆవిష్కరించారు. ఇప్పుడు మన ప్రథమ చప్పట్లు చప్పట్లు.
బాగా వెర్ది వెర్ది వెర్ది.
సెల్యూట్.
మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత సుమధుర సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం వందే.
ఎందరో త్యాగధనుల వాళ్ళ పోరాట యోధులు ఈరోజు మనకి స్వాతంత్రం తీసుకొచ్చి స్వేచ్ఛావాయువులు మనకి అందించారు. దాంట్లో భాగంగా ఈరోజు మనము ఇంత వేడుకగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే ఈరోజు వాళ్ళ యొక్క త్యాగమేను. అయితే ఈ యొక్క స్వాతంత్రం సంపాదించడం కోసం ఎంతో మంది ప్రాణత్యాగం చేశారు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా మన పిల్లలకి క్రమశిక్షణ నేర్పించాలి. అలానే వాళ్ళు చ- చదివేటువంటి చదువులో కానివ్వండి, వాళ్ళ యొక్క నడవడికలో కానివ్వండి, అన్నిట్లో పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పే వాళ్ళ యొక్క పాఠాలే కాకుండా తల్లిదండ్రుల మీద కూడా బాధ్యత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పిల్లల్ని చిన్న వయసు నుంచే మనం క్రమశిక్షణలో నడిపించుకోగలిగితే భవిష్యత్తులో వాళ్ళు ఎంతో ఉన్నతమైన స్థాయికి ఎదిగేటువంటి అవకాశాలు ఉంటాయి. సహాయం చెయ్యాలా, మనం ఎంత ఎదిగినా కూడా ఒదిగుండాలా, ప్రతి ఒక్కరికి మనకున్న దాంట్లో కొంతమేరకు సహాయపడాలా, వాళ్ళకి మంచి స్ఫూర్తిదాయకంగా నిలబడాలా అని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో ముందుకు నడవాలా ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి భవిష్యత్తులో మనము ఎంత స్థాన ఎంత స్థాయిలో ఉన్నా కూడా అందరికీ అందుబాటులో అందరికీ ఉపయోగపడే విధంగా నడుచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ.
కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జరుపుకునేటటువంటి గొప్ప పండుగ ఈ స్వతంత్ర దినోత్సవం. ఎందరో మహానుభావుల త్యాగ ఫలం ఈరోజు ఈనాటి మనం స్వేచ్ఛా జీవితం గడుపుతున్నాం. వారందరినీ కూడా మనం ఈరోజు స్మరించుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, అలాగే తోటి వారి పైన ప్రేమ అభిమానం చూపించి మనం కూడా స్వతంత్రంలో భాగం కావాలని, స్వతంత్ర జీవులుగా జీవించాలని అందరూ ఈనాటి ఈ కార్యక్రమాన్ని వచ్చినటువంటి అందరికీ నమస్సులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవానికి ఇక్కడ విచ్చేసిన మన ప్రథమ పౌరురాలు శ్రీమతి నక్కా భానుప్రియ గారికి మరియు మన మున్సిపాలిటీ కమిషనర్ గారికి మరియు వైస్ చైర్మన్ గారికి, నాతోటి కౌన్సిలర్లకు, మున్సిపల్ సిబ్బందికి, మెప్మా అధికారులకు, మున్సిపాలిటీలో ప్రతినిత్యం కష్టపడి పనిచేస్తున్నటువంటి ఆఫీస్ సిబ్బంది అందరికీ, పత్రికా విలేకరులకు, ఇతరులకి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మన మున్సిపాలిటీకి పాలకూరలో వస్తుంటే పోతుంటే కానీ కానీ ఆఫీస్కి అనేది ప్రత్యేకమైన గుర్తింపు, అభివృద్ధిని ఆలోచనలు పెట్టుకుని పని చేయించేది కమిషనర్ గారు, పని చేసేది అధికారులు. వారందరికీ నేను మరోసారి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అన్నింటిలో కూడా దేశం కోసం ఎంతోమంది త్యాగం చేసి ప్రాణ త్యాగ ప్రాణాలు అర్పించి దేశం పోరాటం సాధించిన ఆ స్థాయిలో గొప్పవారు చాలా వాళ్ళకి రుణపడి ఉంటారు ఈ దేశం. అదేవిధంగా ఆ స్థాయిలో దేశం కోసం వాళ్ళు పోరాటాలు చేస్తే కింద స్థాయిలో ఆఫీస్ పరిధిలో ఆ సంస్థని అభివృద్ధిలో నడిపించడానికి ఆ ఆఫీసులో ఉన్న సిబ్బంది, పెద్ద అధికారి కానీ చిన్న అధికారి వరకు ఆ సిబ్బంది సేవలే ఈ దేశానికి ముఖ్యమని నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా వంతు నేను నేను ఏం చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది, ఈ దేశానికి ఎంతో మంది ప్రాణత్యాగం సంపాదించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళలో భాగం నా వంతు నేను నేనేం చేయగలను ఈ ఆఫీస్కి, ఆఫీస్ వరకే మనం చేస్తే చాలు. అన్ని రంగాలలో కూడా అదేవిధంగా ప్రతి ఒక్క అధికారి కూడా ఈ దేశం కోసం ఈ ఆఫీసులో పనిచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ ఆలోచనతో పనిచేస్తే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను.
డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో మన దేశం అంచెలంచెలుగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో బాగా అభివృద్ధి చెందిందని చెప్పడానికి ఎలాంటి సంకోచము లేదు. ఉదాహరణకు చెప్తాను. మొట్టమొదట రేడియో ఉండింది. తర్వాత అదే పెద్ద సంచలనం అనుకుంటే రేడియో కనుమరుగైంది, టీవీ వచ్చింది, black and white. Black and white టీవీలు పోయినాయి, కలర్ టీవీలు వచ్చాయి. అవి కూడా పోయినాయి, పెద్ద స్క్రీన్లు ఉండేటువంటి టీవీలు వచ్చేసింది. ఇది అభివృద్ధి కాదా? అంతేకాదు, మన భారతదేశంలో ఇస్రోలో ప్రవేశపెట్టినటువంటి అన్ని రాకెట్లు కూడా అంతరిక్షంలో దూసుకుని వెళ్ళి భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచానికి చాటి చెప్పింది. ఇది అభివృద్ధి కాదా? ఇలా ఎన్నో రంగాలు, విద్యారంగం, వైద్య రంగం, పారిశ్రామిక రంగం, వ్యవసాయ రంగం, అన్ని రంగాల్లో కూడా భారతదేశం ముందు ముందడుగు వేస్తుంది. అంతేకాదు, మన పిల్లలకి ఈ ఏమంటారు, అదేనమ్మా కొంత ఈ ఉద్యోగాలు కూర్చున్నాయి కదా, గుర్తు రావట్లేదు. అవన్నీ కూడా ఇప్పటి ముప్పడిగా ప్రైవేట్ కంపెనీలు, విప్రో కానీ, టీసీఎస్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, ఇలాంటి కంపెనీలన్నీ కూడా మనకు ఉద్యోగ అవకాశాలు మన పిల్లలకి కల్పిస్తా ఉన్నాయి. తద్వారా భారతదేశం బాగా అభివృద్ధి చెందింది. ఈరోజు పల్లెల్లో ఎన్నో కార్లు ఉన్నాయి అంటే దానికి కారణం మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం.
స్టాండర్డ్ ఆఫ్ లైఫ్ పెరిగింది. కాబట్టి మన దేశం ఇంకా అభివృద్ధి చెందుతుంది.
మన మున్సిపాలిటీలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, తోటి కౌన్సిలర్స్కి, మీడియా సోదరులకు, మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ మెప్మా సిబ్బందికి అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన భారతీయులంతా సగర్వంగా జరుపుకునే పండుగ రోజు. ఎలాంటి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, ఆచారాలకు సంబంధం లేకుండా భారతీయులంతా కలిసికట్టుగా జరుపుకునే జాతీయ పండుగే మన స్వతంత్ర దినోత్సవం. సుమారు రెండు వందల సంవత్సరాలు మన బ్రిటిష్ పాలనలో భారతీయులను బానిసలుగా చేసి బానిసత్వం నుండి విముక్తి చెందేందుకు ఎందరో త్యాగమూర్తులు, దేశభక్తులు ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేసి వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి మనకు స్వాతంత్రం సాధించడం జరిగింది. అందులో ముఖ్యంగా మన మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, ఇ- ఇ- ఇలాంటి ఎందరో మహానుభావులు మనకు స్వతంత్రం సాధించారు. అలాగే మన గాంధీ గారు చూపించిన అహింసా మార్గంలో నడుస్తూ మన దేశ అభివృద్ధిలో మనమంతా కూడా మౌలిక వసతులు కల్పించడంలో, పేదరిక నిర్మూలనలో మనమంతా కూడా ఐకమత్యంగా కలిసికట్టుగా కూడా ఆ, కృషి చేయాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఆ త్యాగధన ఫలమే ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి ఈ స్వాతంత్ర దినోత్సవము. ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన చైర్పర్సన్ గారికి, అలాగే వైస్ చైర్మన్స్కు, కౌన్సిలర్లకి, అధికారులు, మెప్మా సిబ్బంది మరియు మన మన మున్సిపాలిటీ ఎప్పుడు ఎల్లవేళలా బాగుండాలని కోరుకునే మన వర్కర్స్ అందరికీ మరియు పట్టణ ప్రజలందరికీ నా యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం అనేది. Thank you. ఇప్పుడు మన గౌరవ చైర్మన్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
కార్యాలయం ఆవరణలో ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ వైస్ చైర్మన్లకు, గౌరవ కౌన్సిలర్లకు, మున్సిపల్ కమిషనర్ గారికి, వివిధ వివిధ శాఖల అధికారులకు, మెప్మా సిబ్బందికి, ఇక్కడ విచ్చేసిన చిన్నారులకు మరియు ప్రెస్ మరియు మీడియా సోదరులకు అందరికీ కూడా నా నమస్కారాలు మరియు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన భారతదేశం బ్రిటిష్ వారి పాలన పాలన నుండి విముక్తి పొందిన రోజు స్వాతంత్రం కోసం ఎందరో మహానుభావులు మహాత్మా గాంధీ, నెహ్రూ నెహ్రూ భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ వంటి ఎందరో స్వతంత్ర సమరయోధుల ప్రాణ త్యాగం, వారి ఎన్నో త్యాగాలు, పోరాటాలు చేస్తే మనం ఈనాడు ఈ స్వతంత్రాన్ని, మనము ఈ స్వేచ్ఛని మనం అనుభవిస్తున్నాం.
వారిని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఈ రోజున దేశవ్యాప్తంగా స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ మన జాతీయ పతాకాన్ని ఆవిష్కరణిస్తూ ఆవిష్కరణ జరుగుతోంది. అలాగే పరేడ్లు కానీ అనేక కార్య సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఎన్నో మనం జరుపుకుంటున్నాం. మన ప్రధాన ప్రధానమంత్రి గారు ఎర్రకోటపై ఈ జాతీయ పతాకాన్ని ఎగురవేసి ప్రజలందరికీ కూడా ఈనాడు సందేశం ఇవ్వడం జరుగుతుంది. మన భారతదేశం ఈ స్వేచ్ఛను మనకు అందించింది. మనకు ఇది ఒక గొప్ప వరం. ఈ స్వేచ్ఛను కాపాడుకోవడం మన బాధ్యత. మన దేశ పౌరులు ప్రతి ఒక్కరూ కూడా దేశభక్తితో, ఐకమత్యంతో, క్రమశిక్షణతో జీవిస్తేనే ఈ స్వేచ్ఛకు నిజమైన అర్థం కలుగుతుంది. మన దేశం ప్రపంచంలోనే ఈరోజు ముందడుగులో ఉంది. శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ, అంతరిక్ష పరిశోధనలో కానీ, క్రీడా రంగాల్లో కానీ, వ్యవసాయంలో కానీ ఎంతో ముందడుగులు వేస్తోంది. మిగతా ప్రపంచ దేశాలకి కూడా పోటీగా నిలుస్తోంది. అయినప్పటికీ ఇంకనూ మన దేశంలో పేదరికం, సామాజిక అసమానత మరియు పర్యావరణ కాలుష్యం ఇటువంటి ఎన్నో సమస్యలను ఇంకా మనము తొలగించడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం. మన బాధ్యతగా ప్రతి పౌరుడు కూడా మన దేశ అభివృద్ధి కోసం మరియు ఇటువంటిని తొలగించడం కోసం, ఇటువంటి అసత అసమతుల్యతను తొలగించి రాబోయే తరాలకు ఒక స్ఫూర్తిగా నిలిచి మన దేశ గౌరవాన్ని కాపాడాలని, మన దేశానికి మనము ఒక ప్రతిబింబంలా దేశ ప్రతిష్టను నిలిచే వ్యక్తిగా మనమందరం కూడా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. జై హింద్.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత్ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, నవ శుభ మాగే జాగే శుభ ఆశిష మాగే లాగే నవ శుభ గాగా. జనగణ మన నాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ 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 హే. Salute. Done. Jai Hind.